హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని నేను కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి దీపావళి పండగ రోజు నేను మా ఇంట్లో లక్ష్మీదేవికి ఏ విధంగా పూజ చేసుకున్నాను అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలండి. అందరికీ ఈ సంవత్సరము లక్ష్మీదేవి ఆశీస్సులు కలగాలి, అలాగే మీ ఇంట్లో అందరు సుఖశాంతులతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. గాయత్రి తెలుగు వ్లాగ్స్ ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే ఆదరిస్తారని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇక్కడ నేను దీపావళి రోజు సాయంత్రము 5 గంటల నుంచి స్టార్ట్ చేశానండి పూజ అనేది. పూజ అనేది 5 గంటల నుంచి స్టార్ట్ చేశాను. పూజ మొత్తము చాలా ప్రశాంతంగా నిదానంగా చేసుకున్నానండి. అమ్మవారి చిత్రపటానికి 1 రూపీ కాయిన్స్ వేసుకున్నాను. ఆ తర్వాత పువ్వులతో అలంకరించుకున్నాను. వినాయకుని కూడా పెట్టుకున్నానండి. ఎందుకంటే కొత్తది తెచ్చుకున్నాను కాబట్టి మట్టిది ఆ వినాయకుని కూడా పెట్టుకున్నాను. ఆ తర్వాత కలశం అనేది ఏర్పాటు చేసుకున్నాను. ఆ తర్వాత ఏకహారతితో దీపాలు అనేది వెలిగించుకుంటున్నాను. ఏకహారతితో దీపాలు వెలిగించుకుంటే చాలా చాలా మంచిదండి. ఎందుకంటే ఏకహారతితో వెలిగిస్తే మంచిదని చెప్పారు. అందుకే ఇక్కడ నేను ఏకహారతితో ఈ దీపాలు అనేది వెలిగించుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మొదటిగా మనము వినాయకుడికి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత అగరబత్తి అన్నీ చూపించేసానండి. నవధాన్యాలు అన్నీ పెట్టుకున్నాను. బియ్యము, గోధుమలు, ఆ తర్వాత జొన్నలు, పెసలు, మినుములు, మొత్తం 9 రకాల ధాన్యాలు అనేది పెట్టుకున్నాను. ఆ తర్వాత గవ్వలు, గోమతి చక్రాలు అన్నీ పూజలు అనేది పెట్టుకున్నాను. ఇంకా చిట్టి గాజులు పెట్టుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి ఇంకా 1 రూపీ కాయిన్స్తో పూజ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నేను 1 రూపీస్ కూడా పెట్టుకున్నాను. అలాగే అమ్మవారికి ఇక్కడ రూపాయి కాయిన్స్ కూడా పెట్టుకున్నానండి. ఆ తర్వాత వినాయకుని కూడా పెట్టుకున్నాను. ప్రసాదాలన్నీ రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ దీపాలు అనేది వెలిగిస్తున్నాను చూడండి. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది పేర్లు ఇచ్చారు. వాళ్ళ పేర్లు కూడా నేను ఇక్కడ మనసులో చెప్పుకున్నానండి. మొదటిగా వినాయకుడికి పూజ చేసుకోవాలి. ప్రథమ పూజ వచ్చేసి వినాయకుడికే కాబట్టి మనము వినాయకుడికి పూజ అనేది స్టార్ట్ చేసి శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే. వినాయకుడికి ధూపము, హారతి అన్నీ చూపించేసి ఆ తర్వాత పూజ అనేది మొదలు పెట్టుకోవాలి. ఇన్ని అక్షతలు ఒక పువ్వు వినాయకుడి దగ్గర వేసుకొని ఆ తర్వాత మనము లక్ష్మీదేవి కూడా పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవికి లక్ష్మీ అష్టోత్తరం కూడా చదువుకోవాలండి. ఈ పూజలో ప్రతి ఒక్కరు కూడా ఈ లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు అమ్మవారి దగ్గర ఇన్ని అక్షతలు కానీ లేదంటే పువ్వులైనా మనము అమ్మవారి దగ్గర వేస్తూ పూజ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మనము అమ్మవారికి ఒక్కొక్క అష్టోత్తరం చదువుకుంటే ఒక్కొక్క పువ్వు అనేది వేసుకోవచ్చు. వెండి పూలు ఉంటే వెండి పూలు వేసుకోవచ్చు, లేదంటే మామూలు పువ్వులైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ అక్షంతలు పువ్వులతో మాత్రమే చేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రశాంతంగా కూర్చొని పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా మనకు కలుగుతాయి. పూజ అనేది మొదలు పెట్టుకున్నానండి. లక్ష్మీ అష్టోత్తరం అనేది ఇక్కడ చదువుకుంటున్నాను. 108 అష్టోత్తరాలకు 108 పువ్వులు తీసుకొని ఈ అష్టోత్తరం అనేది చదువుకున్నాను. ఆ తర్వాత అమ్మవారికి ధూపం అనేది చూపించేశాను. ఈ సంవత్సరము అందరూ బాగుండాలి అని నేను మనసులో గట్టిగా చెప్పుకున్నానండి అమ్మవారికి. ఆ తర్వాత మన సబ్స్క్రైబర్స్ పేర్లు కూడా కొంతమంది చెప్పుకున్నాను. చాలామంది ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. వాళ్ళందరికీ ఆ ఇబ్బందులు తొలగిపోవాలని కూడా నేను మనసులో చెప్పుకున్నాను. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయే నమః. 108 అష్టోత్తరాలు మొత్తం చదువుకొని ఆ తర్వాత అమ్మవారికి నేను హారతి అనేది ఇచ్చానండి. అమ్మవారికి కొబ్బరికాయ కూడా సమర్పించుకోవాలి. మనకు నచ్చిన ప్రసాదాలు చేసుకోవచ్చండి. మీ ఓపిక ఎన్నైనా చేసుకోవచ్చు. కొత్త ప్రమిదలు తెచ్చుకొని 5 దీపాలు అనేది పెట్టుకున్నాను. ఇక్కడ 11 పెట్టుకుంటే మంచిది. మొత్తం కలిపి 11 అనేది వెలిగించేశాను. ఇక్కడ దేవుడి దగ్గర మాత్రము 5 పెట్టుకున్నాను. ఎందుకంటే దేవుడి దగ్గర పూజా మందిరం చిన్నగా ఉంది కాబట్టి 5 దీపాలు అనేది పెట్టుకున్నాను. ఆ తర్వాత మా పాప నేను ఇద్దరం కలిసి హారతి అనేది ఇచ్చామండి. ఇక్కడ లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయం శ్రీరంగ దామేశ్వరం దాసీభూత సమస్త దేవవనితం లోకైక దీపాంకురం. మొత్తం హారతి చూపించేసి ఆ తర్వాత అమ్మవారికి మనసులో మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటున్నాను. ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ధనానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడమని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని నేను కోరుకున్నానండి. ఇదండి ఈ వీడియో. సింపుల్గా అమ్మవారికి నేను ఏ విధంగా పూజ చేశాను అనే దాని గురించి ఈ వీడియోలో మీకు తెలియజేశాను. చాలామంది ముందుగానే పోస్ట్ చేయమన్నారు, అందుకే నేను పూజ అయిపోయిన వెంటనే ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. అలాగే కొన్ని అక్షింతలు కూడా అమ్మవారి దగ్గర వేసి ఆ తర్వాత మన తలపైన కూడా వేసుకోవాలి. సింపుల్గా ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిదండి. హంగు ఆర్భాటాలు అవసరం లేదు. అలాగే దేవుడి మందిరానికి కూడా బంతి పువ్వులు, ఆ తర్వాత మామిడాకులు అన్నీ పెట్టుకున్నానండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాను ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఆ లక్ష్మీదేవి మీ అందరి యందు ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి కూడా, అలాగే ప్రతి ఒక్కరి ఇంటికి కూడా లక్ష్మీదేవి వెళ్ళాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీరు ఎవరైనా నాకు మీరు లక్ష్మీ పూజ చేసుకున్న ఫొటోసు నాకు పంపించాలి అనుకుంటే నా ఛానల్ నేమ్ మీద ఇన్స్టా ఉందండి. అక్కడ మీరు ఇన్స్టాలో పంపిస్తే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే చాలామంది అడిగారు, మా ఫొటోసు మీకు పంపిస్తామండి, ఎక్కడికి పంపించాలి అని అడిగారు.
నా ఛానల్ నేమ్ మీదనే ఇన్స్టా ఉంది, మీరు పంపించినట్టయితే నేను పోస్ట్ చేస్తాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ధన్యవాదాలు. దీపావళి శుభాకాంక్షలు.